హలో హాయ్ అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చి మార్నింగ్ అయితే ఈయనైతే కిచిడి చేయమన్నారన్నమాట, దాల్ కిచిడి. దానికోసం అయితే నేను బాస్మతి రైస్ని ఎర్ర కందిపప్పు పెసరపప్పు అయితే వేసుకుని నేను కిచిడి అయితే తయారు చేస్తున్నానండి. మార్నింగ్ కదండి, నాకు హడావిడిలో అయితే నేను ఎక్కువ చూపించలేకపోయాను. ఇంకోసారి తాతయ్యకి అయితే నేను చూపిస్తాను. మామూలుగా అయితే నేను తాలింపు వేసేసి అందులో ఉల్లిపాయలు టమాటాలు వేసి కొంచెం వాటర్ అయితే వేసి ఉప్పు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ వాటర్ మరిగాక ఇందులో రైసుని ఇంకా దాల్ అయితే వేసేసానండి. ఇది ఇలా కుక్ చేసేస్తాను. నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వేసి వేపానండి, టేస్ట్ బాగుంటుందని. ఈయన రోజు చపాతీలకి అయితే పట్టుకెళ్తారు కదండి, అది చపాతీలు తిని తిని బోరు కొట్టేసింది అన్నారు. అందుకనేసి నేను రోజు ఇలాగ దాల్ కిచిడి చేయమన్నారనేసి ఇలాగైతే చేస్తున్నానండి. ఇందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు అయితే యాడ్ చేసేసుకుని ఉడకపెట్టేసుకుంటున్నానండి. మళ్ళీ ఇవి మధ్యాహ్నానికి అయితే గట్టిగా అయిపోతుంది కదా అనేసి దీంట్లోకి కాంబినేషన్గా పప్పు కూడా రెడీ చేయమన్నారండి. ఒక పక్కన పప్పు కూడా ఉడకపెట్టుకుంటున్నాను అనమాట. కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుని కట్టేసుకుంటాం అనమాట. ఇందులో పైనుంచి నెయ్యి అయితే యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా అయితే నేను పప్పు కూడా చేశాను. రెండు కలిపి పెట్టాలన్నమాట డబ్బాలోకి. ఇంకా సందాలు వచ్చేసండి. నేను జియో మార్ట్ నుంచి సోయా పన్నీర్, మొన్న నార్మల్ పన్నీర్ కాదండి, సోయా పన్నీర్ అయితే నేను తెప్పించాను అనమాట. ఇది హెల్త్కి మంచిది అనేసి, సోయాతో ఏదైనా సరే హెల్త్కి మంచిది కదండి. దీనికి గ్రేవీ కోసం అయితే నేను ఆనియన్, మిరియాలు, లవంగాలు, చెక్క, జీడిపప్పు అయితే వేసి దోరగా వేపించుకుంటున్నానండి. ఇలాగా ద్వారా వేపించుకుని మిక్సీ చేసుకుంటాం వలన గ్రేవీ థిక్గా వస్తుందండి. ఇంకా టేస్ట్ కూడా రెస్టారెంట్ స్టైల్లో గ్రేవీ అయితే రెడీ అవుతుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవి ఎర్రగా అయితే వేపేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. దీంట్లో నేను కొబ్బరికాయ ముక్క వేయటం మర్చిపోయానండి. కొబ్బరికాయని 2 వేరుశనగ గుళ్ళు అయితే వేపేసుకుని ఇందులో యాడ్ చేసేసుకుంటాను. ఈ వేయటం వలన గ్రేవీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చెప్పాను కదండి జియో మార్ట్ నేను తెప్పించాను అనేసి సోయా పన్నీరు అది తెచ్చానమాట. అదిగోండి సోయా పన్నీర్ అయితే చాలా గట్టిగా ఉందండి. ఫ్రిడ్జ్లోంచి తీయగానే తర్వాత కొంచెం మెత్తగా అయిపోయింది అనమాట. దాన్ని నేను కట్ చేయటానికి చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే చాలా గట్టిగా ఉందన్నమాట. దాన్ని చాకుతో గట్టిగా నొక్కవలసి వచ్చింది. అందుకే షేప్ అయితే సరిగ్గా రాలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇవి ముందుగా కొంచెం నూనెలో అయితే దోరగా వేపించుకుంటానండి పచ్చివాసన పోయే వరకు. ఇవి అయితే ఎంత వేగినా అయితే కలర్ అయితే చేంజ్ అవ్వట్లేదండి, అలాగే ఉంటుందన్నమాట. నేనైతే ఇంకా ప్లేట్లోకి తీసేసుకున్నాను. తీసేసుకుని ముందుగా ఆనియన్ ఇది వేపించుకునేవి ఉన్నాయి కదండి, అవి అయితే నేను మిక్సీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే సోయా పన్నీర్ వేపిన దాంట్లోనే నేనైతే జీడిపప్పు కూడా కొంచెం వేపించుకుని పక్కన పెట్టుకున్నాను.
మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇదే ఆయిల్ అయితే ఆ పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుని పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకోవాలండి. ఆల్రెడీ ముందు వేపించేసాం కాబట్టి అంత ఎక్కువసేపు అయితే వేగవలసిన అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇది కొంచెం నూనె పైకి వచ్చే వరకు వేగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రెస్టారెంట్లో మనకి ఇలాంటి గ్రేవీ యూజ్ చేస్తారండి, అందుకే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట రెస్టారెంట్ కర్రీస్లోనే. నాకు ఇలాగ గ్రేవీ ఏ పన్నీర్ కర్రీలో అయినా సరే ఇలాంటి గ్రేవీ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వెజ్ ఐటెం దేనికైనా ఈ గ్రేవీ అయితే సూపర్గా ఉంటుందండి. నేనైతే ఎక్కువ ఇలాగ మిక్సీ చేసుకుని గ్రేవీ అయితే రెడీ చేసుకుంటాను, నాకైతే అలాగే ఇష్టం అన్నమాట. ఇదైతే నూనె పైకి తేలుతుంది కదా, ఇంకా అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. వాటర్ యాడ్ చేసుకుని కొంచెం అది మరిగాకైతే నేను ఇందులో సోయా బీన్స్ అయితే యాడ్ చేసుకుంటాను. వాటర్ అయితే మరుగుతుంది చూసారా అవి. ఇప్పుడైతే ఇందులో ఒక బంగాళదుంప కూడా వేసుకున్నానండి, అది మర్చిపోయాను, స్కిప్ అయిందన్నమాట. అంతే కూర అవ్వాలి కదండి, దానికోసం అయితే నేను చిన్న బంగాళదుంపను కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో పన్నీరుని జీడిపప్పు అయితే యాడ్ చేసేసాను. అది నల్లగా ఉంది ఏంటనుకోకండి, అది మిరియాలు వేసాను కదండి, అది ఫైన్గా అయితే పేస్ట్ అవ్వలేదన్నమాట మిరియాలు, అదేమి కాదు, నేను చెక్ చేశాను. అదైతే ఉడకట్టాక ఇందులో అయితే అవి అయితే యాడ్ చేసేసి ఇంకాసేపు అయితే ఉడకపెట్టుకుంటానండి. ఇవి పన్నీర్ కర్రీ ఎక్కువసేపు ఉడకవలసిన అవసరం లేదండి, ఎందుకంటే ముందే మనం ఫ్రై చేసుకున్నాము, ఇంకా గ్రేవీ కూడా బాగా వేగింది కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదన్నమాట. ఇంకా సిమ్లో పెట్టేసి ఉడకపెట్టేసుకున్నాను నూనె పైకి తేలే వరకు. ఇంకా లాస్ట్గా అయితే కొత్తిమీర యాడ్ చేసుకుని దింపేసుకుంటామేనండి. ఇందులో మసాలా కానీ ఇంకేమి కదండి, అన్నీ ముందే యాడ్ చేసేసాం కదండి. ఎందుకంటే మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం అండి పన్నీర్ అయితే, ఇలాంటిదైనా మా చిన్నమ్మాయి అయితే ఉత్తిదే తినేస్తుంది అనమాట, దానికి ఇష్టం అనేసి అది చెప్పిందన్నమాట పన్నీర్ కర్రీ చేయమని. ఇంకా హెల్త్కి కూడా మంచిది కదండి.